నెల్లూరు జిల్లా ముఖ్యంగా ఇవాళ పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఏర్పడ్డాయి. వచ్చిన 6 మాసాల్లో కృష్ణపట్నం ఓడరేవుని అభివృద్ధి చేయడానికి, మళ్ళీ గాడిలో పెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. వీటితో పాటు రామాయపట్నం ఓడరేవుని ప్రారంభించాం. రామాయపట్నం ఓడరేవుని మరింత పెద్దదిగా చేసి ఈ రాష్ట్రంలో తలమానికమైనటువంటి ఓడరేవుల్లో ఒకటిగా రామాయపట్నం ఓడరేవుని తీసుకురావడానికి, ఆ ప్రాంతాన్నంతా కూడా సోలార్ ఎనర్జీతో, గ్రీన్ ఎనర్జీతో సోలార్ ప్రాజెక్టులు తీసుకొచ్చి మరి ఎక్కువ విద్యుత్తుని మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా, పొల్యూషన్ అనేటువంటి లేకుండా, పర్యావరణ హాని లేకుండా మంచి విద్యుత్తుని తయారు చేసేటువంటి సోలార్ ప్రాజెక్టులు తీసుకొస్తూ ఉన్నాం. దానితో పాటు ఇటీవలే అందరికీ తెలిసిన విషయం, రామాయపట్నం పోర్టులో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి బీపీసీఎల్ ప్రాజెక్టు రామాయపట్నం ప్రాంతంలోనే ఏర్పాటు చేయడానికి ఆ కంపెనీ ఇప్పటికే బోర్డులో మంజూరు చేసుకుంది. దాన్ని మంజూరు చేసి కేంద్ర ప్రభుత్వ అనుమతులు తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 50-60 వేల కోట్ల రూపాయల బీపీసీఎల్ రిఫైనరీస్ ఈ నెల్లూరు జిల్లాలో పెట్టబోతూ ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న నెల్లూరు జిల్లాకి గతంలో మొదలుపెట్టి ఆపేసిన దగదర్తి ఎయిర్పోర్టును కూడా ఈరోజు మళ్ళీ పునఃప్రయాణం మొదలుపెట్టాం. త్వరలోనే ఎయిర్పోర్ట్ కూడా, దగదర్తి ఎయిర్పోర్ట్ను పూర్తి చేసేదానికి సంకల్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు సమకూరుస్తున్నాయి. భూసేకరణ పూర్తి చేస్తాం. తప్పకుండా ఈ ప్రాజెక్టులన్నింటినీ తీసుకొచ్చి సాగునీరు, త్రాగునీరు, పారిశ్రామిక రంగం, విద్యా, వైద్య రంగంలో అభివృద్ధిని సాధిస్తుంది నెల్లూరు జిల్లా యొక్క ఈ పరిశ్రమల అభివృద్ధి, ఈ సంక్షేమ అభివృద్ధి నెల్లూరు జిల్లాతో ప్రారంభమై ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరిగే అభివృద్ధి రాష్ట్రంలో జీడిపికి అలాగే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి మరి సహకరిస్తుందని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్కరం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సహకరించాలని, ప్రభుత్వ నిర్ణయాలతో మీరు కలిసి నడవండి అని చెప్పి కోరుతూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షల్ని మీడియా ద్వారా తెలియజేస్తూ.